హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు మనం టమాటా ఎర్రపప్పు, దాన్ని మైసూర్ పప్పు అని కూడా అంటారండి. ఒక ఐదు మీడియం సైజ్ టమాటా, ఒక ఉల్లిగడ్డ, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక అర్ధ పావు అంటే వన్ ట్వంటీ గ్రామ్స్ ఎర్రపప్పు అండి. ఒక నలుగురు సరిపోతుంది ఇది ఎర్రపప్పు. దీనికి మనం ఒక గ్లాసు ఎర్రపప్పుకు నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని ఎసరు వచ్చే లోపల మనం పప్పు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. రెండు మూడు సార్లు పప్పు కడుక్కున్నాం. ఇప్పుడు నీళ్ళు ఉంచేసి ఎసరులో వేసేయాలండి పప్పు. ఇప్పుడు మనం రెగ్యులర్గా వెజిటేబుల్స్ కూరగాయలు తింటూ ఉండడం కాకుండా మధ్య మధ్యలో పప్పు కూడా చేసుకుంటుండాలండి. పప్పులో కూడా విటమిన్స్ బాగుంటాయి. వారంలో ఒకసారి ఒకసారి ఎర్రపప్పు, ఒకసారి కందిపప్పు, ఒకసారి శనగపప్పు, ఇట్లా రకరకాల పప్పులు వాడుకుంటూ ఉంటే ఆరోగ్యానికి మంచిది. కొద్దిగా ఆయిల్ వేసి ఒక చిటికెడు పసుపు వేయాలండి. అప్పుడు పప్పు పొంగకుండా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టాలండి. ఈ లోపల మనం టమాటా, ఉల్లిగడ్డ ఇట్లా అవన్నీ కట్ చేసుకుందాము. టమాటా చిన్నగానే కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి పెద్దగా సుంచుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి తినని వాళ్ళు పచ్చిమిర్చి తీసేస్తారు. సన్నగా తరిగితే వాళ్ళకి తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలకు కూడా పప్పు అంటే ఇష్టం ఉంటుంది, వాళ్ళకు కూడా అప్పుడప్పుడు చేసి పెట్టు. పప్పులో కూడా మాంసకృతులు ఉంటాయి కాబట్టి పిల్లలకు బలం. చూడండి, ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ పప్పు మీద తెట్టు తేలితే తీసేయాలండి. దాంతో ఆ తెట్టు ఉండడం వల్ల పప్పు కొద్దిగా టేస్ట్ బాగుండదు. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె పోసుకోవాలండి. దీంట్లో పక్కకే పప్పు ఉడుకుతుంటుంది. రెండు స్టవ్ల మీద రెండు పెట్టుకుంటే తొందరగా అవుతుంది. ఇప్పుడు ఈ నూనెలో కొద్దిగా అంత జీలకర్ర ఆవాలు వేసేసి వేగిన తర్వాత కొద్దిగా ఉల్లి ఉల్లిపాయను ఈ పచ్చిమిర్చి ఏదైతే మనం కట్ చేసుకున్నామో అది వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి చిన్నగా సుంచి వేసుకోవాలండి.
కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ ఒక హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. తర్వాత ఉల్లిగడ్డ వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసానండి. ఇవి ఏగ వేగనివ్వాలి. ఇవి మీడియం గోలితే సరిపోతుందండి, మరీ డార్క్ బ్రౌన్ కలర్లోకి అవసరం లేదు, మీడియం గోలితే సరిపోతుంది. మంట ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి గోలిస్తే మంచిగా గోలుతాయండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి వేస్తే సరిపోతుందండి. ఆ స్పూన్ చిన్నగా ఉంది కాబట్టి వన్ అండ్ హాఫ్ వేసినాను అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నిండా ఉప్పు వేసుకోవాలండి. లాస్ట్గా మనం పప్పు అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు జనరల్గా మనం ఈ టమాటా పచ్చిమిర్చి ఉడకడానికి ఈ ఉప్పు సరిపోతుంది. కొద్ది అంత ఎక్కువ ఉన్నా ఏం కాదు, కానీ మరీ ఎక్కువ కాకూడదు, అయితే మళ్ళీ టమాటా ఉప్పు ఉప్పు ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు పప్పు ఉడికింది, స్టవ్ బంద్ చేసుకున్న పప్పు కింద. ఇక్కడ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి గోలిందండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత మంచిగా కలపాలి. మీడియం ఫ్లేమ్ ఉంచి మూత పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాల్లో టమాటా మంచిగా ఉడుకుతుందండి. మధ్య మధ్య మనం నిమిషానికి రెండు నిమిషాలకు ఒకసారి తీసి ఇట్లా కలుపుకోవాలి. ఆల్రెడీ పప్పు ఉడికింది, స్టవ్ బంద్ చేసి పక్క పెట్టేసుకున్నాం. ఒక రెండు సార్లు కలుపుకున్న తర్వాత టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటే ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడుకుతుందండి. ఇది ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు పప్పు పోసుకోవాలండి, ఉడికిన పప్పును.
పప్పు పోసుకున్న తర్వాత మంచిగా కలపాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బ్యాచిలర్స్ అయినా కానీ వంట రాని వాళ్ళైనా కానీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకున్నాను, ఉప్పు తక్కువ ఉందండి. కొద్దిగా ఉప్పు తక్కువ ఉన్నందుకు ఉప్పు వేసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూను. అంతేనండి, పప్పు రెడీ అయిపోయింది మంచిగా. ఒక్క నిమిషం పప్పు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉంచవలసిన అవసరం లేదండి. జస్ట్ వన్ మినిట్ అంతే, అంతకు ఎక్కువ ఉంచొద్దు. వన్ మినిట్ ఉంచేసి స్టవ్ బంద్ చేసేసుకోవాలి. బౌల్లోకి మార్చుకున్నానండి. చూడ్డానికి ఎంతో యమ్మీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. చూడండి ఎంత యమ్మీగా ఉంటుందో పప్పు, చూస్తేనే తినాలని నోరు ఊరుతుంది, ఎంత బాగుంటుందండి. టమాటా మైసూర్ పప్పు అండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. కమ్మ కమ్మని మైసూర్ పప్పు.